ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ఒక్క ఏడాది గ్యాప్ వచ్చేసరికి మళ్ళీ పాత ప్లాన్ అప్లై చేయడానికి ప్రభాస్ రెడీ అయిపోయారా? ట్వంటీ ట్వంటీ టూ నుంచి ఏడాదికి కనీసం ఒకటి లేదా కుదిరితే రెండు సినిమాలు అనే కాన్సెప్ట్తోనే వచ్చేస్తున్నారు రెబల్ స్టార్. కానీ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఆ ప్లాన్ వర్కౌట్ కాలేదు. అందుకే రెండేళ్ల కింద ఏం చేశారో రాబోయే రెండేళ్లు అదే చేయాలని చూస్తున్నారు ప్రభాస్. మరి ఆ ప్లాన్ ఏంటి?
రాజాసాబ్తో ప్రభాస్ అభిమానులు ఒక్కింత నిరాశపడ్డారు. పండక్కి వచ్చిన సినిమాలన్నీ కలెక్షన్లు కొల్లగొడుతుంటే రెబల్ స్టార్ మాత్రం ఓపెనింగ్స్ తోనే సరిపెట్టుకున్నారు. పైగా రాజాసాబ్ను మూడేళ్లు తీశారు మారుతి. కానీ ఫలితం మాత్రం కోరుకున్నట్లుగా రాలేదు. అందుకే ఇకపై అస్సలు గ్యాప్ ఇవ్వొద్దని ఫిక్స్ అయిపోయారు ప్రభాస్. ఏడాదికి కనీసం రెండు సినిమాలతో రానున్నారు. ప్రభాస్ ప్రస్తుతం స్పిరిట్ సెట్లో ఉన్నారు. ఫిబ్రవరి నుంచి కల్కి టూ మొదలు కానుంది. ఈ రెండు సినిమాలు ఒకేసారి పూర్తి చేయాలనేది ప్రభాస్ ప్లాన్. షెడ్యూల్స్ కూడా అలాగే వేస్తున్నారు. ఇక మార్చి నుంచి ఫౌజీ కొత్త షెడ్యూల్ షురూ కానుంది. మిగిలిన అరవై రోజుల బ్యాలెన్స్ పూర్తి చేసి ఆగస్టు పదిహేనున ఫౌజీని విడుదల చేయాలని చూస్తున్నారు దర్శక నిర్మాతలు. స్పిరిట్ షూటింగ్ అక్టోబర్ నాటికి పూర్తి చేయాలనేది Sandeep Vanga plan. Post production plus promotions అన్ని పక్కాగా చేసుకుని మార్చి ఐదు రెండు వేల ఇరవై ఏడున సినిమాను విడుదల చేయనున్నారు మేకర్స్. అలాగే కల్కి టూ సినిమాను రెండు వేల ఇరవై ఏడు దసరాకు విడుదల చేసే ప్లాన్లో ఉన్నారు మేకర్స్. మొత్తానికి రెండు వేల ఇరవై ఆరులో రెండు, రెండు వేల ఇరవై ఏడులో రెండు సినిమాలతో రావాలని చూస్తున్నారు రెబల్ స్టార్.